మీరు నిజామాబాదు, ఆర్మూర, నిజామాబాద్ అని నిజామాబాదు ఇప్పుడే కాదు, అంతకుముందు షిరిడీలో కూడా అలా కష్టపడ్డారు. ఆయనకి ఇక్కడ ఇలాంటి ప్రోగ్రాం చేయమంటే చాలా చాలా ఇష్టం. చాలా బ్రహ్మాండంగా చేశారు, చాలా ముందు వచ్చారు. అట్నే మా పిఎంసి నుంచి శ్రీనివాస్ గారు కూడా, ఆయన కూడా బాగా చేశారు, ఆయన కూడా ఉన్నారు. శ్రీనివాస్ గారు రండి, పైకి రండి. దాని తర్వాత వీరికి ఫుల్ సపోర్టు మా గంగారెడ్డి గారు. సో అందుకని మరి రాజుగారిని చేసినప్పుడు రెడ్డి గారిని ఎందుకు చేయకూడదు? రెడ్డి రాజులను ఎందుకు చేయకూడదు మనం? వద్దా? కాదు సార్, రెడ్డి రాజులు మీరు ఆ పత్రిగారి సంకల్పాన్ని బాగా తీసుకొస్తున్నారు మీరు. అట్నే మా శ్రీనివాస్ గారు నా పిఎంసీలో పనిచేస్తున్నారు. వారు వీరు కలిసి వచ్చి దీన్ని ముందు ప్రోగ్రామ్ అంతా సెట్ చేశారు. సెట్ చేసి ఇలా చేయబట్టి మనం అందరం ఇక్కడ ఈరోజు ప్రశాంతంగా చేయగలుగుతున్నాం. ఓకే.